హాయ్ పెద్దన్న, ఏపీలో ఫ్రీ బస్సుల గురించి నీ ఒపీనియన్ ఏంటి?
హాయ్, ఇది పెద్ద డ్రామా.
డ్రామా అంటావా? ఎట్లా అది?
ఏపీలో ఫ్రీ బస్సులు అనేటువంటివి చాలా జాగ్రత్తగా కూడా మహిళల్ని మోసం చేసే విధంగా కూడా ఉంది.
ఆ, కదా. ఇంకొకటి ఆ,
ఎందుకంటే అక్కడ అన్ని బస్సులకి కూడా ఫ్రీ పెట్టాల, కొన్ని లిమిటెడ్ బస్సులకి మాత్రమే పెట్టారు.
ఆ,
అది పల్లె వెలుగు ఇటువంటి బస్సులో పెట్టారు.
ఆ, ఓకే.
అక్కడ మన తెలంగాణలో ఏంటంటే కేవలం రెండు రకాలు ఎక్కువ ఉంటాయి, ఆర్డినరీ, ఎక్స్ప్రెస్.
ఉమ్, అవును అవును.
ఇక్కడ కూడా డీలక్స్లకి ఫ్రీ బస్ రాదు.
కానీ చాలా మంది అంటుండ్రు తెలంగాణలో రేవంత్ అన్నను చూసి కాపీ కొట్టినారు అంటుండ్రు, ఇది ఎంతవరకు నిజం?
ఓట్ల కోసం పడిన తిప్పలు. కానీ రేవంత్ గారు రెడ్డి గారి నుంచి జాగ్రత్త పడ్డారు.
ఓకే.
ఎందుకంటే ఆంధ్రాలో ఏంటంటే భారం అనేది గవర్నమెంట్ మీద పడకుండా చాలా జాగ్రత్తలు పడ్డారు.
ఆ,
అక్కడ ఏంటంటే దాదాపు 5-6 రకాల సర్వీసులు డివైడ్ చేశారు అక్కడ బస్సులని.
ఓకే. ఇప్పుడు చాలా మంది ఆటో వాళ్ళు మా చిన్న ఫ్యామిలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తే కనీసం 500 కూడా రావట్లేదు. అందులో ఫ్రీ బస్సులు పెడితే మాకేమొస్తుంది?
అవును
10 కిలోమీటర్లు దింపినా కూడా 10 రూపాయలే ఇచ్చేది. అది కూడా రాకుండా మా కడుపు మీద కొట్టినాడు చంద్రబాబు అనేసి అంటుండ్రు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అవును, ఖచ్చితంగా కొన్ని పథకాల వల్ల కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఆటో వాళ్ళు 10 రూపాయలు తీసుకునేది ఏమి కరెక్ట్ కాదు. వాళ్ళు బాగానే సంపాదించేవాళ్ళు, ఇదివరకు బాగా దోపిడీ కూడా చేశారు.
ఆ,
ఆటో వాళ్ళ దోపిడీకి ఇది అడ్డుకట్టగా కూడా ప్రజలు భావిస్తున్నారు.
ఆటో వల్ల. ఓకే. అంటే వాళ్ళు మా మినిమం 10 కిలోమీటర్లకు 10 రూపీసే ఛార్జ్ చేసేవాళ్ళు.
ఏం కాదు, 10 రూపాయలు ఏం 10 కిలోమీటర్కి 10 రూపాయలు ఏం ఛార్జ్ చేయరు.
ఆ.
ఆటో వాళ్ళు ప్రజలను దోపిడీ ఎక్కడైనా ఆంధ్రాలో కూడా ఆటో వాళ్ళు చాలా మంది ప్రజలను దోపిడీ చేశారు కొంతమంది.
ఇక్కడ కాదు, ఆంధ్రాలో. ఓకే. కొంతమంది ఉంటారేమో కానీ చాలా మంది ఏడుస్తుండ్రు అన్న ఆటో వాళ్ళు ఫ్రీ బస్సులు వచ్చినాయి అనేసి.
కాబట్టి వాళ్ళు కూడా మంచి మంచి డబ్బు సంపాదించారు. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ ఎప్పుడైతే పెట్టారో వాళ్ళకు ఉపాధి దెబ్బతగినట్టు వాళ్ళు భావిస్తున్నారు.
చాలా మంది ఏడుస్తుండ్రు. దీనివల్ల చాలా మంది సూసైడ్లు కూడా చేసుకుంటారు అనేసి ఫ్యామిలీలు చెప్తున్నారు, ఆటో వాళ్ళ ఫ్యామిలీలు.
అవును, కానీ తెలంగాణలోనే ఎక్కువ సూసైడ్ జరిగినాయి. ఈ స్థాయిలో మటుకు ఆంధ్రాలో ఉండదు.
ఇంకొకటి, ఇప్పుడు రేవంత్ అన్న తెలంగాణలో ఫ్రీ బస్సులు పెట్టినప్పుడు చాలా లేడీస్ లేడీస్ కొట్టుకోవడాలు, చాలా మంది సూసైడ్లు చేసుకోవడాలు చాలా జరిగినాయి. చూసి కూడా ఈ దారుణం మళ్ళీ ఎందుకు చంద్రబాబు గారు పెట్టారు?
చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ క్రెడిబిలిటీ తగ్గుతున్నది.
ఓకే.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి ఆయన అనుకున్న హామీలు నెరవేర్చట్లేదు అని పబ్లిక్లో కూడా రెవల్యూషన్ వచ్చేసింది.
ఓకే.
ఆయన ఓటు బ్యాంక్ తగ్గుతుంది.
ఇప్పుడు మరి ప్రతి మహిళకు నెలకు 1500 ఛార్జ్ చేస్తున్నారు కదా, అది చేయట్లేదు అనేసి చాలా మంది అంటుండ్రు.
అవును
దాని గురించి ఏం చెప్తారు?
అవును, చేయాలి. ఇప్పుడు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అనే విషయం కూడా గవర్నమెంట్ గుర్తుపెట్టుకోవాలి.
ఆయన వచ్చి కూడా చాలా రోజులైంది కదా,
ఈయన 1500 వేస్తారని వెయ్యకపోతే ప్రజలు కూడా తగిన గుణపాఠం కూడా చెప్తారు అనే విషయం కూడా గుర్తుంచుకోవాలి.
మళ్ళీ కూడా చంద్రబాబే వస్తారు అనేసి తన అభిమానులు చాలా మంది చెప్తుండ్రు. ఎంతవరకు నిజం?
అలా భావిస్తూ ఉంటారు వాళ్ళు. అదేమి ప్రాక్టికల్ పాసిబుల్ కాదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం బాగా ఉంది
నెక్స్ట్ కూడా బాబునే వస్తాడా?
జగనే వస్తాడు.
గెలవడానికి.
జగనే వస్తాడా? బాబు వస్తాడా అనేసి చాలా మంది ఛాలెంజ్ చేస్తున్నారు కృష్ణా గాంధీ పార్క్ కాడ.
అవకాశం ఎక్కువ ఉంది. చంద్రబాబు నాయుడు గారు రావాలంటే పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉంటేనే ఆయన రాగలడు, విడిగా అయితే కష్టం.
అంటే పవన్ కళ్యాణ్ పక్కకు తప్పుకుంటే బాబు రాడా?
పవన్ కళ్యాణ్ పక్కకు తప్పుకున్నా, బీజేపీ పక్కకు తప్పుకున్నా, ఇప్పుడు ఆ మూడు కలిసి ఉన్నాయి.
ఓకే.
మూడు కలవబట్టే ఆయన గెలిచాడు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ అన్న వచ్చినాడు కాబట్టి ఈ బాబు గెలిచినాడు అంటావు.
అవును, పవన్ కళ్యాణ్ వచ్చినట్టే అంటే పవన్ కళ్యాణ్ గారి కంటే చంద్రబాబు నాయుడికి బలం ఎక్కువ ఉంది.
ఓ ఓకే.
కానీ ఏంటంటే వాళ్ళకి బలం కొంత కలిసింది, కలవటం వల్లనే.
ఇది ఫ్రీ బస్ పెట్టడానికి పవన్ కళ్యాణ్ అన్న కూడా బాధ్యుడా? ఇది బాబు ఒకటి నిర్ణయమేనా?
పవన్ కళ్యాణ్ గారు కూడా ఫ్రీ బస్ పెట్టాలనేటువంటి ఉద్దేశం ఆయనకు ఉంది. ఆయన కూడా తన ప్రచారంలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది.
మరి
ఇంకేందంటే ఆయన మన కండక్టర్ కూడా, లేడీ కండక్టర్ కూడా డబ్బులు ఇచ్చాడు.
ఓకే.
అందరూ బస్సు ఎక్కితే లేడీస్ మాత్రమే ఫ్రీ అని ఆ లేడీ కండక్టర్ కూడా ఈ యొక్క తన సిన్సియారిటీని చూపించుకుంది. మగవాళ్ళు తప్పనిసరిగా టికెట్ కొనాలని చెప్పింది. వెంటనే పవన్ కళ్యాణ్ గారు ముసిముసి నవ్వులు కూడా నవ్వుతూ ఆ లేడీ కండక్టర్ కూడా 500 రూపాయల నోటు ఇచ్చాడు.
ఓకే.
ఇచ్చి అందరి టికెట్ కొన్నాడు.
ఓకే.
ఈ సందర్భంగా మన బాలకృష్ణ గారేమో బస్సు డ్రైవింగ్ కూడా చేశాడు.
అవునా?
ఇది నిజంగా ఎక్సలెంట్.
వావ్.
బాలయ్య బాబు గారి డ్రైవింగ్తో రాష్ట్రం మొత్తం కూడా ఒక గొప్ప హీరో. త్వరలో కూడా బాలకృష్ణ గారి దగ్గర నుంచి బస్సు డ్రైవర్ అనే సినిమాని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అవునా?
ఎస్,
ఇంకొకటి, ఆ ఏపీలో రోడ్లు బాగాలేవన్నారు కదా, మరి రోడ్లు బాగు చేసి ఫ్రీ బస్ వేసింటే ఇంకా బాగుండేది.
అవును, బాగుండేది. ఇప్పుడు కనుక ఇప్పుడు ప్రజలందరికీ కూడా ఈ యొక్క రోడ్ల పరిస్థితి తెలుస్తుంది. ఇందులో లేడీస్ ఏంటంటే ఇప్పుడు ఫ్రీ బస్ ఉండడం వల్ల ఏ అవసరం లేని వాళ్ళు కూడా టైం పాస్ కూడా బస్సు ఎక్కుతారు. అందుకే మొన్న కూడా కొంతమంది చెప్పడం జరిగింది, ఆడవాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, ఇప్పుడు ఆడవాళ్ళని ఇంట్లో కూడా ఎవరేం మాట అనొద్దు, ఎందుకంటే మీరు మీ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టారనుకోండి వాళ్ళ కోపం వచ్చి బయటికి వెళ్ళి ఏదో బస్సు ఎక్కేస్తారు.
ఓకే. పుట్టింటికి వెళ్ళిపోతారా? ఫ్రీ బస్ ఎక్కిపోతారు.
ఫ్రీ బస్సే కదా, ఆధార్ కార్డు తీసుకుంటారు, ఆధార్ కార్డు తీసుకుంటారు, వెంటనే కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడికో వెళ్ళిపోతారు.
అవును. పుట్టింటికి వెళ్ళిపోతారు.
వాళ్ళకి అవసరం లేదు, ఎక్కడికైనా అవసరం లేదు. ఆ బస్సు ఎక్కడికి పోతే అక్కడ టికెట్ అంటది.
అదే ఇప్పుడు ఏపీలో ఆడోళ్ళు చాలా పిసినారిగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది కాబట్టి ఎటైనా వెళ్ళిపోతారు.
ఎట్టైనా వెళ్ళిపో అవకాశం 100% ఉంది. కానీ వాళ్ళని వెతకడానికి వెళ్ళే మగవాళ్ళకి మటుకు బస్సు టికెట్ కొనుక్కోవాలి కదా.
Okay. Okay.
కాబట్టి వాళ్ళు చెప్తున్నారు ఆడవాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో ఏం అనకండి, ఏమైనా అంటే వాళ్ళు ఏదో ఒక ఫ్రీ బస్ ఎక్కి పారిపోవచ్చు.
Okay.
వెళ్ళిపోయారంటే వాళ్ళని మీరు ఎత్తుక్కోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళారో తెలియక అన్ని ఊళ్ళు తిరిగి మీ జేబులో డబ్బులన్నీ ఖాళీ అయిపోతాయి. ఇది మటుకు Guarantee అని చెప్పి ఇది ఒక జోక్ మాత్రమే, కానీ ఇది వాస్తవం కూడా ఉంది.
Okay. Okay. Okay అన్న.
తెలంగాణలో అయితే చాలామంది ఆడవాళ్ళు కూడా అవసరం లేకపోయినా ఇప్పుడు చూడండి ఆక్యుపెన్సీ దాదాపు 70% సీట్లు లేడీసే ఉన్నారు బస్సుల్లో. ఇంకా కొంతమంది లేడీస్ ఏంటంటే మగవాళ్ళని తోసేసి మగవాళ్ళ సీట్లో కూడా కూర్చుంటున్నారు.
ఓకే.
అంత ఇంకా ఏంటంటే కండక్టర్లను కొడుతున్నారు కొంతమంది లేడీస్, జుట్టు జుట్లు పట్టుకొని ఫైటింగ్లు అనేవి జరుగుతున్నాయి.
అయ్యో,
మరి ఇదే పరిస్థితి రేపు
అంటే ఇది మొత్తం తెలంగాణలో జరిగింది కదా ఆల్రెడీ, సేమ్ అక్కడ రిపీట్ అవుతుంది.
జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఆంధ్రాలో కూడా రాబోతుంది. మరి ఆంధ్రాలో ఎటువంటి జుట్టు జుట్టు పట్టుకుని ఫైటింగ్లు వస్తాయో, అక్కడ ఎటువంటి సంఘటనలు జరుగుతాయని కూడా ముందు ముందు అవి కూడా మస్తు వీడియోలు వస్తాయి.
అవి కూడా ముందు ముందు వీడియోలు రివ్యూ అవుతాయి. ఓకే
అవన్నీ కూడా జరిగి ఇక ఆడవాళ్ళకి ఏదైనా కంట్రోల్ అనేది చేశారు. ఈ బడ్జెట్ అనేది ఎక్కువ ప్రభావంగా పడకుండా కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా జిమ్మికులు కూడా చేశారు.
ఓకే అన్న, thank you, చాలా మంచిగా చెప్పావు.